యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామములో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయము మొదటి పద్నాలుగు వచనాలు. ఆరవ అధ్యాయంలో ఆయన మెల్కీసెదెకు యొక్క యాజకత్వం గురించి మాట్లాడుతూ అంటున్నాడు, దేవుడు ఎట్లయితే ప్రమాణము చేశాడో అంతేకాకుండా ఒట్టు పెట్టుకున్నాడు. ఈ రెండు ఇంకొక విషయాన్ని తిరిగి రాయలేరు అని చెప్తా ఉంటున్నాడు. ఇంకా దాన్ని ఎవరు తిప్పలేరు, దేవుడు కూడా దాన్ని తిప్పడు అని చెప్తూ ఆయన నూట పదో కీర్తనలో నుంచి ఆయన ప్రమాణం చేసి ఒట్టు పెట్టుకుని, వాగ్దానము చేసి ఒట్టు పెట్టుకుంది మెల్కీసెదెకు యొక్క యాజకత్వం గురించి కూడా అనే ప్రస్తావన తీసుకొని వచ్చి, ఈ యాజకుడైన మెల్కీసెదెకు యేసుక్రీస్తు ప్రభువారికి సాదృశ్యము అనే విషయాన్ని ఈ యొక్క ఏడవ అధ్యాయంలో ఆయన రాస్తా ఉంటున్నాడు. మొదటి వచనంలో ఆయన మొదలుపెట్టి అంటున్నాడు, మెల్కీసెదెకు షాలేము రాజు, లేక శాంతి రాజుగా ఉంటున్న ఈయన, సర్వోన్నతుడైన దేవుని యొక్క యాజకుడుగా ఉంటున్న ఈయన అబ్రహాంని కలుస్తా వచ్చాడు అని చెప్తున్నాడు. ఇక్కడ ఈయనే యాజకుడు, ఈయనే రాజు. ఇస్రాయేల్ చరిత్రలోనే ఎవరు యాజకుడైన రాజు ఉండ్రు. యాజకులు వేరు, రాజులు వేరు. ఒక్కళ్ళు కూడా యాజకుడైన రాజు మనకి ఇశ్రాయేల్లో ఎవరు లేరు. కనుక ఈ రెండు కలవడము అని అంటే ఇశ్రాయేల్కి అతీతమైన విషయాలు ఆయన రాస్తా ఉంటున్నాడు. ఎప్పుడైతే అబ్రహాము శత్రువుని ఓడించి ఆయన తిరిగి వస్తా ఉంటున్నాడో అప్పుడు ఈ మెల్కీసెదెక్ రాజు ఆయనని కలుస్తా వచ్చినట్టు చూడొచ్చు. ఈ మెల్కీసెదెక్ రాజు ఆయన కలిసినప్పుడు అబ్రహాము తనకి దశం భాగాన్ని ఇస్తా వచ్చాడు. ఈ మెల్కీసెదెక్ రాజు యొక్క అర్థం మొదట నీతికి రాజు, తర్వాత షాలేము రాజు. అంటే ఈ షాలోము, షాలేము ఈ రెండు హెబ్రీ భాషలో చూసినట్టయితే హెబ్రీ భాషలో అచ్చులు ఉండవు, వవల్స్ ఉండవు ఒరిజినల్ భాషలో కనుక రెండు పదాలు ఒకలాగే కనిపిస్తాయి. మెటకి షాలేము రాజు అని అంటే అది యెరూషలేం ఆ ప్రాంతానికి సంబంధించి ఆ సంబంధించిన విషయంగా మనం చూడొచ్చు. షాలోము అంటే దేవుడు సమాధానముగా ఈయనని పంపిస్తా ఉంటున్నాడు. ఇక్కడ ఈయన రాజుగా ఉంటున్నాడు, ఈయన యాజకుడుగా ఉంటున్నాడు. ఈయన అబ్రహాము దగ్గర దశం భాగం తీసుకున్నాడు. అంటే అబ్రహాం దగ్గర దశం భాగం తీసుకోవడం అని అంటే ఇస్రాయేల్ ప్రజలు ఒక విషయాన్ని ఖచ్చితంగా నమ్ముతారు. ఏంటంటే అది వాస్తవమైన విషయమే. ఒకళ్ళు పితరుల్లో ఈ వాళ్ళ తర్వాత వచ్చే తరాలన్నీ పితరుల్లో ఉన్నాయి. ఉదాహరణకి ఒక వ్యక్తి యొక్క ముత్తాత యొక్క ముత్తాత ఆయన చిన్న పిల్లోడు ఉండేటప్పుడే చచ్చిపోయాడు అనుకోండి, ఆయన తాత అవ్వలేడు, ముత్తాత అవ్వలేడు, ఇంకోళ్ళకి ముత్తాత అవ్వలేడు. ఎందుకంటే ఆయన చిన్నప్పుడే చచ్చిపోయాడు కాబట్టి. కాబట్టి ఇంకో మాటలు వీళ్ళందరూ ఆయనలో ఉన్నారు. వీళ్ళ భవిష్యత్ అంతా ఆయన మీద ఆధారపడింది. ఆయన ఆయన బ్రతికుండి ఆయనకి పిల్లలుంటే అప్పుడే ఆ వంశము కొనసాగుతుంది. కనుక వీళ్ళు నమ్మే వాళ్ళు ఏంటంటే అందరూ వాళ్ళ పితరుల్లో ఉన్నారు అనే విషయాన్ని నమ్ముతారు. ఇది వాస్తవం. ఎందుకంటే ఆదాములో మనం అందరం ఉన్నాం కాబట్టి మనం పాపులం అవుతా వచ్చాము. ఒకవేళ ఆదాము పిల్లలు పుట్టకుండా చనిపోయి ఉంటే మనం ఎవరం ఉండేవాళ్ళము కాదు. కనుక మనం అందరం ఆదాములో ఉన్నాం అనే విషయాన్ని గ్రహించాలి. అంతేకాకుండా యూదులు ఇంకో విషయాన్ని కూడా నమ్ముతారు. ఇప్పుడు ఉంటున్న వ్యక్తి తన పితరుల స్వభావాలు, తన పితరుల గుణమంతా వీళ్ళ లోపల ఉంటుంది కాబట్టి పితరులు వీళ్ళలో కూడా ఉంటారని నమ్ముతారు. వీళ్ళు పితరుల్లో ఉంటారు, పితరులు వీళ్ళలో కూడా ఉంటారు అనే విషయాన్ని యూదులు నమ్ముతా ఉంటున్నారు. కాబట్టి ఎప్పుడు అబ్రహాం ఎప్పుడైతే దశంభాగం ఇస్తా వచ్చాడో, వాస్తవంగా దశంభాగాలు తీసుకోవాల్సింది ఎవరు? లేవీలు తీసుకోవాలి. లేవీలు ఇంకా దశంభాగం మళ్ళీ ఇంకెవరికి ఇవ్వరు. ఎందుకంటే దేవుడు వాళ్ళకి అది వారి స్వాస్యంగా, వాళ్ళ భాగంగా ఇచ్చేశాడు కాబట్టి, అది వాళ్ళ యాజకత్వములో అది వాళ్ళ భాగం కాబట్టి దాన్ని వాళ్ళు స్వాతంత్ర వాళ్ళు వాళ్ళు తీసుకుంటారు అంతే తప్ప వాళ్ళు మళ్ళీ ఇక దశంభాగం ఎవరికి ఇవ్వరు. అయితే అబ్రహాము మెల్కీసెదెక్కి దశంభాగం ఇచ్చినప్పుడు అబ్రహాములో ఇస్సాకున్నాడు, ఇస్సాకులో యాకోబు ఉన్నాడు, యాకోబులో లేవి ఉన్నాడు. ఈ లేవి కూడా దశంభాగం ఇచ్చినట్టే కదా. అందుకనే ఈ లేవి కూడా ఈయనకి దశంభాగం ఇచ్చాడు. ఇంకో మాటలో దశంభాగం తీసుకున్నాడు అని అంటే ఈయన లేవీడి కంటే శ్రేష్టమైన, లేవీడి కంటే ముందు, లేవీడికి అతీతమైన యాజకుడిగా ఈయన చూపిస్తా ఉంటున్నాడు. అక్కడితో ఆగకుండా ఆయన అంటున్నాడు, ఆ ఈ ఈ మెల్కీసెదెక్ గురించి రాస్తూ తండ్రి లేడు, తండ్రి లేదు, తల్లి లేడు, అంతేకాదు ఆ నిత్యము యాజకుడు, ఆ తర్వాత వంశావళి లేదు, తన దినములకి అంతముండదు, దేవుని కుమారుడు వలె ఉంటాడు అనే విషయాలు ప్రస్తావిస్తూ ఉంటున్నారు. ఇవన్నీ కూడా యేసు ప్రభు వారికే సెట్ అవుతుంది. ఎందుకు అంటే యేసుక్రీస్తు తల్లి తండ్రి లేరు అని అంటే ఎవరో వీళ్ళ జన్మకి కారకులు కాదు అనే విషయాన్ని ప్రస్తావిస్తున్నాడు. యేసు ప్రభువారు ఆయన ఆయన ఉనికికి ఎవరు కారకులు కాదు. ఆయన భౌతికమైన అవతారానికి, ఆయన భౌతికమైన దేహానికి తన తల్లి దేవుడు వాడుకుంటా వచ్చాడు. ఎందుకంటే మనిషి ఆకారంలో మనిషిగా పుట్టాలి కాబట్టి. కానీ ఆయన ఉనికికి మరియ కారణం కాదు. ఆయన నిత్యుడిగా ఉంటున్నాడు కాబట్టి ఆయన ఉనికికి తండ్రి కూడా కారణం కాదు. దేవుడు దేవుడు తండ్రి అయిన దేవుడు ఉన్నాడు కాబట్టి ఆయన యేసు ప్రభుని తయారు చేశాడు అనేది ఎప్పుడు వాస్తవం కాదు. యేసుక్రీస్తు ప్రభువారు ముందు నుంచి ఆయన క్రియేటెడ్ బీయింగ్ కాదు, ఆయన క్రియేటర్, ఆయన సృష్టించబడినవాడు కాదు, ఆయన సృష్టి కాబట్టి ఆయన తరతరాల నుంచి ఉంటున్నవాడు. తండ్రి అయిన దేవుణ్ణి ఎవరు సృజించలేదు, కుమారుడైన దేవుణ్ణి ఎవరు సృజించలేదు, పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఎవరు సృజించలేరు. వీళ్ళు ఆ నిత్యకాలం నుంచి ఆ ఉంటున్న వాళ్ళు, వీళ్ళు సదాకాలం ఉంటున్న వాళ్ళు, ఇటర్నల్ బీయింగ్స్. కనుక తల్లి తండ్రి లేరు అని చెప్తా ఉంటున్నారు. అంటే వీళ్ళకి వీళ్ళని ఉనికిలోనికి తీసుకోవాల్సిన అవసరం లేదు, నిత్యులు అనే మాట చెప్పడానికి తల్లిదండ్రులు లేరు అని చెప్తున్నారు. అంతేకాదు వంశావళి లేదు అని చెప్తా ఉంటున్నారు. వంశావళి లేదు అని అంటే ఎవరో ఏదో చేసినందుకు వీళ్ళు వచ్చారు అనేది లేదు అని చెప్తున్నాడు. ఆయన దినములకి ఆరంభం లేదు, ఆయన దినములకి అంతం లేదు. ప్రతి ఇశ్రాయేలు రాజుకి ఒక అంతం ఉంటా వచ్చింది. ప్రతి ఇశ్రాయేలు యాజకుడికి ఒక అంతం ఉంటా వచ్చింది. కనుక ఈ మాటలు ఎవ్వరి గురించి కూడా సెట్ అవ్వవు. ఇది ఆదాం గురించి ఒకవేళ తీసుకుంటే ఆదాం తండ్రి లేదు కదా, తల్లి లేదు కదా అంటే ఆదాం దినములు అంతమైపోతా వచ్చాయి, చనిపోయాడు అని రాయబడతా వచ్చింది. కనుక ఇవన్నీ యేసుప్రభు ఒక్కడికే చెందుతాయి. ఆయన్ని తయారు చేసిన వాళ్ళు ఎవరు లేరు. అందుకే తల్లిదండ్రులు లేరు, వంశావళి కారణం బట్టి ఆయన లేడు. అంతేకాకుండా ఆయన భౌతికమైన జన్మకి అవసరం పడ్డాయి తప్ప ఆయన ఉనికికి కాదు అని చెప్తా ఉంటున్నాడు. అంతేకాకుండా ఈయన ఆరంభము లేదు, అంతం లేదు. యేసు ప్రభు వారికి నిత్యత్వము యాజకుడుగానే ఉంటాడు. ఈ మెల్కీసెదెకు గురించి నూట పదో కీర్తనలో ప్రమాణపూర్వకంగా చెప్తున్నాడు, నువ్వు నా నిత్య యాజకుడివి, వాగ్దానం చేస్తున్నాడు, ప్రమాణం చేస్తున్నాడు, తిరిగి రాయలేని మాటని దేవుడు ఇస్తా ఉంటున్నట్టు మనం చూడొచ్చు. కనుక ఈ దశంభాగం ఇవ్వడం బట్టి వీళ్ళు ఏం చూస్తున్నారంటే లేవీల కంటే శ్రేష్టమైన వాడు, లేవీలకి అతీతమైన యాజకత్వం ఇంకోటి కూడా ఉంది. అందరూ లేవీలకి ఆ దశంభాగం ఇస్తారు, అదొక యాజకత్వం. లేవీలు దశంభాగం ఇచ్చారంటే ఇది ఇంకో యాజకత్వం. రెండు యాజకత్వాల్ని చూపిస్తా ఉంటున్నాడు. అంతేకాకుండా మెల్కీసెదెకు అబ్రహాంని దీవించాడు అని చెప్తున్నాడు. మెల్కీసెదెకు అబ్రహాం దీవించడం అంటే ఎప్పుడన్నా ఒక శ్రేష్టమైనోడు కొంచెం తక్కువని ఆశీర్వదిస్తాడు, తక్కువడు శ్రేష్టమైన వాడిని ఎప్పుడు ఆశీర్వదించాడు. కనుక ఇక్కడ ఈయన ఆశీర్వదించడం బట్టి ఏం చూపిస్తున్నాడు అని అంటే అబ్రహాం కంటే ఈయన శ్రేష్ఠుడు అనే విషయాన్ని చూపిస్తా ఉంటున్నాడు. ఇప్పుడు ఆ లేవియే ఆయనకి దశంభాగం ఇచ్చాడు, ఈయన అబ్రహామునే ఆశీర్వదించాడు. ఒక విచిత్రమైన యాజక ధర్మాన్ని ఈయన ఇక్కడ చేయడం మనం చూడొచ్చు. ఎప్పుడైతే ఒక యాజకుడు మారిపోతాడో, యాజకుడు మారిపోయిన వెంటనే తనకి సంబంధించిన ఆ యొక్క ఆ ధర్మశాస్త్రం కూడా మారిపోతుంది. ఎందుకంటే పాత నిబంధన ధర్మశాస్త్రాన్ని దేవుడు ఆ ధర్మశాస్త్రాన్ని లేవీలైన యాజకులు వీళ్ళిద్దరిని బాగా కట్టి దగ్గరగా చేశాడు. వీళ్ళిద్దరు వేరు చేయలేని వాళ్ళు. అంటే ఒకవేళ లేవీ యాజకత్వాన్ని తీస్తే ధర్మశాస్త్రాన్ని తీసినట్టే, కాన్స్టిట్యూషన్ అంతా చేంజ్ చేయాలి. ఎందుకంటే ఆ ధర్మశాస్త్రం అంతట్లో లేవీలు ఇది చేయాలి, లేవీలు మాత్రమే ఇది చేయాలి, లేవీ ఇది తీసుకోవాలి. ధర్మశాస్త్రంలో లేవీ యాజకత్వం ఒక భాగం కాబట్టి ఈ లేవీల్ని పక్కకు జరిపితే ఈ ధర్మశాస్త్రం కూడా మార్చాల్సి వస్తుంది. అంత ఖచ్చితమైన సంబంధం వీళ్ళిద్దరికి ఉంది. అయితే యేసుక్రీస్తు ప్రభువారు లేక మెల్కీసెదెకు వేరొక వేరొక యాజకత్వం నుంచి వచ్చాడు కాబట్టి ఈ ధర్మశాస్త్రానికి ఆయన ఆ సంబంధం లేదు. ఇంకో మాటలో ఈ ధర్మశాస్త్రం ఎవరిని పరిపూర్ణులుగా చేయలేదు, లేవీలు ఎవరిని పరిపూర్ణులుగా చేయలేదు. ధర్మశాస్త్రం ఉట్టి పాపాన్ని చూపిస్తే తప్ప పాపాన్ని తీయలేదు, పాపం చేయకుండా ఆపలేదు, పాపిని మార్చలేదు. కాబట్టి ఈ ధర్మశాస్త్రము పరిపక్వతలో నడిపించలేదు కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు మెల్కీసెదెకు క్రమంలో నుంచి ఆయన వచ్చిన వాడిగా మనం చూడొచ్చు. ఎట్లయితే ఇంకో గోత్రానికి యాజకత్వం వెళ్తే ధర్మశాస్త్రమే మార్చాలో, యేసుక్రీస్తు ప్రభువారు యూదా గోత్రం నుంచి వచ్చారు. కాబట్టి యూదా గోత్రం నుంచి వచ్చి ఆయన యాజకత్వాన్ని తీసుకుంటే ధర్మశాస్త్రం అంతా మార్చాలి, యాజకత్వం అలా వెళ్ళదు అని చెప్తా ఉంటున్నాడు. కనుక లేవి యాజకత్వం కాదు యేసు ప్రభుకి వచ్చింది. యేసు ప్రభుకి వచ్చింది మెల్కీసెదెకు యాజకత్వం, నిత్య యాజకత్వము, తిప్పరాని యాజకత్వము, పరిపూర్ణమైన యాజకత్వము, ఆరంభము అంతము లేని యాజకత్వం. ఎంత ధన్యులం మనము. లేవి యాజకత్వం నుంచి వస్తే ఓ ప్రధాన యాజకుడు చచ్చిపోతాడు, ఒక లేవీడు చచ్చిపోతాడు, ఆ లేవీడే పాపాలు చేస్తాడు, ఆ లేవీడు తన పాపాల కొరకే అర్పించుకోవాలి. ఎప్పుడో ఒక్కసారి సంవత్సరానికి ఆయన అతి పరిశుద్ధ స్థలానికి వెళ్తాడు. కానీ మెల్కీసెదెకు క్రమంలో నుంచి వచ్చిన యేసు ప్రభువారు నిత్య యాజకుడు, పాపం లేని యాజకుడు, నిత్యము అతి పరిశుద్ధ స్థలంలో ఉంటాడు. ఆయన మనం నమ్ముకోవచ్చు. ఆయన ఆయన మనల్ని అర్థం చేసుకుని సహానుభూతితో మనకి సరిపోయిన యాజకుడిగా ఉంటాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, నీవు మాకు మెల్కీసెదెకు క్రమంలో ఉంటున్న యాజకుడు, ఎంత గొప్ప ధన్యత అనుగ్రహించావు. ఈ ధన్యతను ఆస్కారం చేసుకుని విశ్వాసంతో సాగే కృపను మాకు అనుగ్రహిస్తున్నావు. యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.